గోవిందా గోవిందా. ప్రియా హిందూ బంధువులారా, మీ అందరికీ తెలుసు తిరుపతిలో తిరుమలలో లడ్డు విషయంలో జరిగిన ఘోరం. మనందరం ఒక్క ప్రతిజ్ఞ చేద్దాం. ఈ ప్రతిజ్ఞ మాకు అంగీకారమే అన్నవాళ్ళు కామెంట్లో పెట్టండి, కదలకూడదు, అలాగే పట్టుకోవాలి. అంగీకారం అన్నవాళ్ళు కామెంట్లో పెట్టండి, అంగీకారమే ఎస్ అనో మీ అభ్యంతరం ఏదో ఒకటి చెప్పండి. ఈ హిందుస్థాన్లో ఆ ప్రతిజ్ఞ ఏమిటంటే మీరు చూడండి, అందరూ చేయండి, అన్ని చోట్ల చేయండి, వాడే హిందూ. ఈ ప్రతిజ్ఞను వ్యతిరేకిస్తే వాడు హిందువు కాదు. ఈ హిందుస్థాన్లో హిందువుగా జన్మించిన నేను, హిందువుగా జీవిస్తున్న నేను, నాకు దేవాలయాలే ముఖ్యమని, ధర్మమే ముఖ్యమని, దేశమే ముఖ్యమని, సంస్కృతి సాంప్రదాయాలే ముఖ్యమని, ప్రాంతము, కులము, భాష, పార్టీలు ముఖ్యం కాదని, నా దేశ ధర్మాల కోసం ఎవరు పనిచేస్తే, ఎవరు దానికోసం కృషి చేస్తే వారికే నా మద్దతని బహిరంగంగా సభాముఖంగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సాక్షిగా నేను ప్రకటిస్తున్నాను. నాకు కులము, ప్రాంతము, భాష, పార్టీలు ముఖ్యం కాదు, ధనం ముఖ్యం కాదు, వస్తువులు ముఖ్యం కాదు. దేశము, ధర్మము, సాంప్రదాయాలు, దేవాలయాలు, గోమాత ఇవి మాత్రమే ముఖ్యమని బహిరంగంగా ఒక హిందువుగా నేను ప్రకటిస్తున్నాను. దీన్ని వ్యతిరేకించేవాడు హిందువు కాదని కూడా నేను ప్రకటిస్తున్నాను. గోవిందా గోవింద, భారత్ మాతాకి జై. నమో వెంకటేశ.